Hello
hello hello check hello.
మరి ఈ వేదికను అలంకరించిన పెద్దలు, మరి గౌరవనీయులు అందరికీ కూడా ఆ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి ప్రకృతి వ్యవసాయం గురించి బుర్రకథ రూపంలో, కళారూపంలో తెలియజేయమని మరి చెప్పి ఉన్నారు. అలాగే మరి చూసారండి,
కృష్ణసుధా అకాడమీ.
కృష్ణసుధా అకాడమీ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ఆ విధంగా మరి కొంత సమయాన్ని వ్యవసాయం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకు లాభం వస్తుంది, ఏ విధంగా చేస్తే పంటలు పండిస్తే మనుషులు ఆరోగ్యంగా ఉంటారు
మనకు రోగాలు రాకుండా ఉంటాయి
అనేది మరి విషయాన్ని తెలియజేయమని,
పంట ఎక్కువ పండేస్తాను, హాస్పిటల్లో పెడతాను
ఈ సంస్థ వారు తెలియజేయమని చెప్తున్నారు.
అవునండి.
మరి అదే అంశం పైన కథను మరి తెలియజేయాలని వచ్చున్నాం.
అవునండి.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు విష్ణు గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వర పరబ్రహ్మ గురవే నమః. వందే మాతరమమ్మ భారత జననీ
భారతావని, వందే మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని.
స్వాతంత్రపు సమరయోధులందరికీ
స్వాతంత్రపు సమరయోధులందరికీ.
వందనం.
రాజ్యాన్ని సాధించిన
వీరులకు అభివందనం. వందే మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని.
వీర భగత్ నేతాజీ అంబేద్కరు రాజాజీ.
వీర భగత్ నేతాజీ అంబేద్కరు రాజాజీ.
పటేలు గజపతి శాస్త్రి గురు గోవింద గోఖలే.
లజపతి శాస్త్రి గురు గోవింద గోఖలే.
కన్నెకంటి హనుమంతు టంగుటూరి అల్లూరి.
కన్నెకంటి హనుమంతు టంగుటూరి అల్లూరి.
పింగళి వెంకన్న వీర పాండ్యకట్ట
బ్రహ్మన్న. పింగళి వెంకన్న వీర పాండ్యకట్ట బ్రహ్మన్న.
పుత్రుల కంటివమ్మ వారికి నీరాజనాలు.
పుత్రుల కంటివమ్మ వారికి నీరాజనాలు. వందే మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని.
భారతావని. అయ్యా శ్రీగళాంధ్ర మాతను దలచి.
తందాని తందానా.
శ్రీగళాంధ్ర మాతను దలచి.
తందానా తందాని తందానా.
శ్రీరాముడు తందను దలచి.
తందానో తందాని తందానా.
కాళిదాసు వర కవులను దలచి.
తందానా తందాని తందానా.
భరత శాస్త్ర పండితులను దలచి.
తందానా తందాని తందానా.
కోటి బొమ్మలు సాధిని అనగా.
తందాని
కోటి బొమ్మలు కోడుగా పాడగా.
తందానా తందాని తందానా.
రాగతాళ నృత్యాది గీతముల తంబుర కదిలినదే.
తందానా తందానా దేవనందనా.
ఓ ముందు కూర్చున్న పెద్దల్లారా,
తందానో తందాని తందానా.
వెనక కూర్చున్న రైతుల్లారా,
తందానో తందాని తందానా.
ముందు కూర్చున్న కుర్రవాళ్ళారా,
తందానో తందాని తందానా.
ఓ చీకట్లుగా చిన్నోళ్ళారా,
తందానో తందాని తందానా.
ఈడ కూర్చుంటే ఆకలి అవుతుంది, ఎలాగ పోండమ్మ.
ఏమిట్రా సోదరా?
ఆత్మాండ.
చూడు నాయన, సభా కల్పతరుకు వందే శాస్త్ర శాఖోపవేజం.
సభ.
అవును నాయన.
కల్పతరు.
సభ అంటే నాకు తెలుసండి.
ఏమిటండి?
ఆంధ్రప్రభ.
ఏయ్! అది ఆంధ్రప్రభ అనేది పేపర్ రా నాయన.
అవును.
సభా కల్పతరు వందే శాస్త్ర శాఖోపజీవితం పుష్పవేద సమాయుక్తం ఆద్యంతం అమర శోభితం అన్నారు పెద్దలు.
జీవితం. అసలు నాకేమీ అర్థం కాలేదండి.
అంటే చూడు నాయనా, పుష్పములు కొమ్మలు అనేటువంటి ఒక చక్కని వృక్షంలాగా విరజిల్లేదే సభ.
ఓహో.
నాయనా, అలాంటి సభలో ఉన్నటువంటి పెద్దలను నమస్కరించావు, పిల్లలు పలకరించావు, మహిళలు పలకరించావు.
అవును.
కానీ చివరిగా మరి ఇక్కడ కూర్చుంటే ఆకలి అవుతుంది, ఇంటికి వెళ్ళిపోమంటావేంటి?
భోజనం టైం అయిందిగా.
ఒరే సోదర, అలాంటిదేం కాదు నాయన, అది కూడా ఉంది. ఇప్పుడు మనిషికి కావాల్సిన ముందుగా మానసిక ఆహారం.
మనిషికి కావాల్సింది
మనిషి ఎలా ఉండాలి, ఎలా జీవిస్తున్నాడు అనేది ఇప్పుడు మనం కథలో చెప్పబోతున్నాం.
అది.
ఆ తర్వాత శారీరక ఆహారం కూడా ఉంది.
మనిషికి కావాల్సింది ఏంటి ముందు?
ముందు మానసిక ఆహారం.
ముందు మందు కావాలా?
ఏం కావాలి?
ఎన్ని ట్యాంకీలు కొట్టచ్చు వరి పొలానికి.
అవునా? కానీ అలా కాదు సోదర, చూడు నాయనా, మనిషి యొక్క